Priya మీద ఒక అమ్మాయి కంప్లైంట్ అయితే ఫైల్ చేసింది అనమాట పోలీస్ స్టేషన్లో.
ఈ రోజు కష్టపడిందంటే ఏమవ్వాలి?
మరి మాట్లాడచ్చు, కూర్చొని చెప్పి మాట్లాడాలి. ఇది కాదు ఇది కాదని చెప్పాలి.
ఎన్నిసార్లు మాట్లాడాలి? ఎన్నిసార్లు మాట్లాడాలి? ఎన్నిసార్లు
మొగోని మనం ఏమన్నా గొడవలు కోనికి నీకు మజాక్ అవుతుందా?
పోలీస్ నా ఇంటి వరకు తీసుకోవచ్చు
మజాక్ అవుతుందా అంటున్నా. ఎందుకు ఇవన్నీ మనకి?
మాట్లాడి.
కేస్ గీస్ ఏం పెట్టుకున్నాం మనం?
ఏం కాదు Rishi, Priya Rishi నీ ఫ్రెండ్.
సరే
ఎందులోని నీకు నేను తీసిపోను.
ఎవరు ఏం చేయరు అస్సలు.
మెంటల్. సరే సరే సరే,
ఎవరు నెయిల్ పాలిష్ కూడా రిమూవ్ చేయడానికి ఎవరు రారు, ఎవరు ఏం చేయరు.
మెంటల్ అయ్యింది.
అరే Bye.
Hey hello, what's up my Instagram family, welcome back to our channel Rishi Stylish Welcome back guys.
Rishi Stylish_Official.
And ఈ రోజు వీడియో ఏంటంటే Priya మీద ఒక అమ్మాయి కంప్లైంట్ అయితే ఫైల్ చేసింది అనమాట పోలీస్ స్టేషన్లో. అండ్ ఆ పోలీస్ స్టేషన్లో ఫైల్ చేసిన కంప్లైంట్ ఏదైతే ఉందో అది నాకు ఫార్వర్డ్ చేసింది లెటర్. ఆ అమ్మాయి కూడా తెలిసిన అమ్మాయే. అండ్ ప్రియాకి ఆ అమ్మాయికి ఏదో గొడవ అయిందంట అండ్ నిన్న నైట్. సో ఈరోజు నాకు ఫార్వర్డ్ లెటర్ అయితే వచ్చిందనమాట. కంప్లైంట్ ఏదైతే రాసిందో అసలు ఏం జరిగింది ఏంటనేది నాకు కూడా ఐడియా లేదు. అండ్ కరెక్ట్గా వీడియోలు చేసుకుందాం, మంచిగా చేస్తున్నారు అందరూ. వీడియోలు స్టార్ట్ చేసే టైంలో ఏదో ఒక పెంట వస్తూనే ఉంటుంది నాకు. ఇది కామన్ అయిపోయింది నాకు ఎట్లా కానీ. సో ఏం జరిగింది అనేది నాకు కూడా తెలియదు. ప్రియాకు కూడా కొంచెం దెబ్బలు తగిలినాయంట అండ్ ఆ అమ్మాయికి కూడా తగిలినాయి. సో వీళ్ళేంద్రా మొగోళ్ళలా కొట్టుకోవడం ఏంద్రా, ఏమైనా ఉంటే అమ్మాయిలు మాట్లాడుకోవాలి
ఏమో ఫస్ట్
హ్మ్.
కానీ.
అసలు ఫస్ట్ ప్రియాతో అట్లా వచ్చింది అనంటే ఫస్ట్ నమ్మలేదు. దాని తర్వాత
సో పోలీస్ స్టేషన్ నుండి కంప్లైంట్ కూడా ఫైల్ చేసింది ఏదైతే ఉందో ఎఫ్ఐఆర్ చేయలే, జస్ట్ లెటర్ నాకు పంపించారు. సో నాకు మళ్ళీ Priya దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఫోన్ చేసి అడిగారు, నిజంగానే గొడవ అయిందంటే అవును నిజంగానే గొడవ అయింది, అంత దెబ్బలు తగిలినాయి ప్రియాకి ఇదంతా అని చెప్పేసి చెప్పారు. ఏ అమ్మాయి ఫేస్ కూడా తగిలిందంట.
ఫేస్ కూడా అయిందంట, ఫేస్ కూడా దెబ్బ తగిలినాయంట.
ఏమైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ మీరేంది అమ్మాయిలా అబ్బాయిలా కొట్టుకోవడం ఏంది?
హ్మ్.
అబ్బాయిలు అయితే కర్రలు గిర్రలు కొట్టుకుంటా ఉంటారు.
అసలు అందుట్లో Priya అట్లా కొట్టిందంటే ఫస్ట్ నమ్మలేదు. ఏదో గట్టి రీజన్ అట్లా ఉండొచ్చు.
నేను కూడా అదే నమ్మలేదు. సో అందుకే మా ఇంటికి రమ్మని చెప్పాను అనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళు, నేను వస్తున్నా మాట్లాడతా. అండ్ పోలీస్ స్టేషన్ నుండి కూడా కాల్ వచ్చింది, ఒకసారి రండి ఆ పోలీస్ స్టేషన్ కానీ. సో ఒకసారి ఏం జరిగిందని తెలుసుకుందాం, చలో. మేడం ఏమైంది?
ఏమైంది?
ఏమైంది ఏమైంది ఇదంతా ఏమైంది?
ఏమైంది? బాక్సింగ్ బాక్సింగ్ ఆడినా.
ఏం బాక్సింగ్?
తన దగ్గర కూడా
మజాకులు అవుతుందా? ఫోన్ వచ్చింది నాకు.
వచ్చిందా? మళ్ళీ వచ్చినాక అడుగుతావు ఏంది బాయ్? అడిగిందా ఇట్లా అడుగుతావా? వచ్చినాక ఏమైందో తెలిసినాక నువ్వు ఇట్లా అడుగుతావా?
అసలు ఎందుకు కొట్టినావు?
ఎందుకు కొట్టినా? నీ క్యారెక్టర్ గురించి మాట్లాడితే కొట్టకుండా ఊరుకుంటావా?
ఏం మాట్లాడింది?
ఏం మాట్లాడింది? ఈ అక్కకి నేను మంత్లీ మంత్లీ అందరూ చైన్లు ఇస్తారు, మొత్తం అక్క గోల్డ్ అంతా అందరు గిఫ్ట్లు ఇస్తారంట. అంత గిఫ్ట్లు అంత బలిసి కొట్టుకునేటోళ్ళు ఎవరు ఉన్నారు నాకు గిఫ్ట్లు ఇచ్చేటోళ్ళు? నేను గోల్డ్ వేసుకుంటే వాళ్ళు గోల్డ్ కొనుక్కోవాలంట. అది ఎడికెళ్ళి వచ్చింది రూల్? నా క్యారెక్టర్ వరకు వచ్చింది, నేను కొట్టినా.
కూర్చొని మాట్లాడుకోవాలి కదనే.
ఒకసారి చెప్పానా? ఎన్నిసార్లు మాట్లాడతారు? చిన్నపిల్ల అని ఫస్ట్ టైం వదిలేసిన, సెకండ్ టైం సరేలే తెలియక చేసిన.
పాపం ఆడపిల్ల కదా అది కూడా.
ఆడపిల్ల మరి ఆడపిల్ల గురించి ఆడపిల్ల అంటున్నావు, ఆడపిల్ల గురించి మరి మాట్లాడినప్పుడు అది తెలియదా?
రోజు రోజుకి మొగోళ్ళ తయారవుతున్నావు.
చెప్పినా అవును, నేను మగోడు లెక్కనే తయారవుతా. ఎందుకంటే నువ్వే చెప్పినావు క్యారెక్టర్ వరకు వస్తే ఎవరినైనా నేను తెగిస్తా, ఎంతకైనా నేను నా జీవితం లేకుండా చేస్తా.
కాదు Priya, ఏమన్నా ఇప్పుడు పోలీస్ కేసు అయింది, పోలీస్ కేసు అయితే ఏంది బాధ్యత, ఎవరు బాధ్యత, లైఫ్ ఏమైపోవాలి?
అవని అవ్వని అవ్వని ఫోన్ చేసింది, నా ముందే ఫోన్ చేసింది, నాకు ఇట్లా అయిపోతుంది, శివం తీసుకోండి అన్నది. నేను అన్నా ఒక్క పోలీస్ సరే నా ఇంటి వరకు తీసుకోవచ్చు
నీకు మజాక్ అవుతుందా? మజాక్ అవుతుందా అంటున్నా. మరి ఇంత సీరియస్ విషయం నవ్వకుండా చెప్తున్నావు.
ఉన్నది చెప్తున్నా. మరి నవ్వుకుంటేనే చెప్తా. నా క్యారెక్టర్ వరకు వస్తే నేను కొడతా. నా క్యారెక్టర్ గురించి మాట్లాడాలి. నేను రూపాయి ఉన్నా, నేను కష్టపడి వచ్చిన ఇక్కడ వరకు ఇన్ని రోజులు నా ఒంటి మీద బంగారం దీంతో సహా నేను నా కష్టంతో నేను కొనుక్కున్నవి. ఎవరు నాకు జీవితం ఇచ్చింది కాదు. మన దగ్గర చెప్తే ఎంతమంది వచ్చి నేను అడుగుతారు, నీ జత ఏం కావాలి, నేను ఇంత ఇన్ని రోజులు కష్టపడిందంతా ఏమో కావాలి.
మరి మాట్లాడచ్చు, కూర్చొని చెప్పి మాట్లాడాలి, ఇది కాదు ఇది కాదని చెప్పాలి.
ఎన్నిసార్లు మాట్లాడాలి, ఎన్నిసార్లు మాట్లాడాలి, ఎన్నిసార్లు మాట్లాడాలి? మూడు
మొగోని మనం ఏమన్నా గొడవలు కోనికి
క్యారెక్టర్ వాడికి వస్తే ఆడపిల్ల మగోడేమి ఉండదు. కష్టంతో పెరిగినా నాకు ఆ కష్టం తెలుసు, నేను బరాబర్ కొడతా, నాకు రైట్స్ ఉన్నాయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడ చేస్తా నేను, నా ఫ్యామిలీని కూడా పక్కన పెడతా నేను.
ఇప్పుడు కొట్టి ఏం సాధించావు?
ఏం సాధిస్తా? కంప్లైంట్ పెట్టి సాయంత్రం రమ్మని చెప్పారు, రమ్మని నాకు ఫోన్ కూడా రాలే.
ఇప్పుడు నీ కాదు, ఇప్పుడు కంప్లైంట్ పెడితే నువ్వు పోతే మేము చూస్తూ కూర్చుంటామా? ఓనికి టెన్షన్
ఉంటదిరా, కానీ నా గురించి నీకు బాధ బరాబర్ ఎస్ఆర్టీ రిషిష్ అయితే నా వెనక ఎప్పుడూ ఉంటారు, ఆ తప్పు కానీ ఒప్పు కానీ.
మరి?
కానీ నా వరకు నా క్యారెక్టర్ వరకు వచ్చింది రిషి. ఈరోజు నాకు నేను నిల్ అయినా అంటే, నేను డౌన్ అయినా అంటే రీజన్ నా క్యారెక్టర్ గురించి 10 మంది దగ్గర చెప్పడం. నేను 10 మందిలో ఉంటా, వాళ్ళు మంచిగానికే నా క్యారెక్టర్ దగ్గర డౌన్ చేస్తారా?
ఇప్పుడు ఇది చూడు, అంతా చూడు, ఎందుకు ఇవన్నీ మనకి?
దారుణంగా అక్క.
ఆ పిల్ల కూడా కొట్టిందా నేను?
ఏం మాట్లాడుతున్నావు రిషి?
మరి ఎట్లా?
కూడా గోర్లేనా?
గోర్లు, దాని గోర్లు ఉన్నాయి, గోర్లు గీకి నేను ఇట్లా గోర్లు రా ఇవి,
మరి ఇవి ఎట్లా తగిలినాయి? అవును, మొత్తం
మొత్తం గోర్లు.
స్కార్సా, సెన్సిటివ్ స్కిన్ కదా, అది వచ్చినాయి.
వైట్ స్కిన్ కదా నీది, మొత్తం మచ్చ.
ఆమె ఏమనుకుంటున్నావు?
నువ్వు కొట్టినావు
నాకు
ఏం చేస్తుంది?
కదనే.
అర్థమైతలేదు లైఫ్లో ఏంది మంచిడు
ఏం చేస్తుంది?
ఇట్లా
1-2 మంత్స్ అయినాక
చెప్పది. ఆ పిల్ల కూడా ఆడపిల్లనే.
మరి నేనేం కావాలరా?
నువ్వు ఎందుకంత లీనియన్స్ ఇచ్చినావు మరి ఆమెకి?
మరి లీనియన్స్ ఎందుకు ఇచ్చినావు మరి?
ఎవడిచ్చిండురా?
మరి
ఎవడిచ్చాడు? ఆ పిల్లకి మా పేరెంట్స్ లేరు అక్క, నేను సూసైడ్ చేసుకున్నా అంటే చావు బతుకుల వరకు పోతే అరే ఈ పిల్లకి ఎవ్వరు లేరురా అని చెప్పి నా పక్కన పెట్టుకొని నేను తిప్పుకున్నా. నేను కొట్టడం తప్ప? 10 మందిలో నువ్వు పని చేస్తున్నావు, నా మీద నా తమ్ముడు ఆధారపడి ఉన్నాడు.
అసలు ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది క్లారిటీ చెప్పు.
ఏం కాదురా, మేము నార్మల్గా నేను నా ఎవరైనా ఉన్నారనుకో, నా ఫ్రెండ్స్ కానీ నా బిజినెస్ పార్ట్నర్స్ కానీ మాట్లాడతామా, స్పీకర్లో ఉంటుందా, అక్క ఇంటికి వస్తుంది.
నీకు ఆ విషయం అంటే గొడవకి ముందు ఏమైంది చెప్పు, అది చెప్పు.
మరి గొడవకి ముందు
గొడవ అప్పుడు ఏమైంది చెప్పు.
ఫోన్ చేసిన, నువ్వు ఇట్లా చేసినావు అంట కదా ఏంది కథ అని అడిగినా. నేను అక్క మా అమ్మ మీద ఒట్టు, మా డాడీ మీద ఒట్టు, చచ్చినంత ఒట్టు, నాకు ప్రాణమైన మా లవర్ మీద ఒట్టు అని అన్నది. సరే ఒకసారి ఇంటికి రా అని పిలిచి కూర్చోబెట్టిన, రికార్డింగ్స్ వినిపించిన, స్క్రీన్ షాట్లు పెట్టిన, నేనే పెట్టినా అని అన్నది. మూడు కూడా వద్దు చేయమను, ఉంటుంది నాకు ఉంటుంది, నాకు ఎవ్వడు రూపాయి పెట్టలే, నాకు ఉంటుంది, నాకు ఇంతే బల్పు ఉంటుంది, నువ్వేమన్నా అనుకో, నా క్యారెక్టర్
నీకెందుకు అంతెందుకు, ఎందుకు అంత హైపర్ యాక్టివ్ అవుతున్నావు? అవును Priya, నీకు ఉండొచ్చేమో కానీ రేపు పొద్దున కేసు అయితే చూస్తూ ఊరుకుంటే మేము ఉండలేం కదా మరి.
అవని. అవును ఉండని
ఉండనే మెంటలా నీకేమన్నా?
కేసు పెట్టుకుంటారా, పెట్టమని చెప్పు, నేను ఇక్కడనే ఉంటా, ఏడికి పోను, ఈడనే కూర్చుంటా.
మేము ఆడదాకా ఎందుకు ఇస్తా నేను?
మరి అంటే నా క్యారెక్టర్ గురించి మాట్లాడితే నేను సైలెంట్గా ఉండాలా Rishi? నా కష్టం నీకు తెలియదా? నేను ఎన్ని రోజులు ఎంత కష్టపడ్డా నీకు తెలియదా? నా తమ్ముడు ఫీజు కోసం ఎప్పుడైనా నేను ఒకరి దగ్గర చేజాపినానా? నా పేరెంట్స్ గురించి మాట్లాడతారా? ఎవరికి ఏమవుతుందా నా పేరెంట్స్ గురించి మాట్లాడతారు? ఎవరు ఏం పెట్టారని మాట్లాడతారు? నువ్వు పెట్టినావు అనుకో 10 రూపాయలు, అరే నాకు పెట్టిండ్రా నేను పడాలి, నేను Rishi చెప్పింది పడాలి, పడతా. ఎవరితో బయట వచ్చి 10 మంది ముందు నా ఫ్రెండ్స్ గురించి మాట్లాడి మీ గురించి నీకు ఆల్రెడీ నీకు రికార్డింగ్ పెట్టినా నీకు ఆల్రెడీ విన్నావో లేదో, వీళ్ళు ఇట్లా చెప్పారు వాళ్ళు ఇట్లా చెప్పారు అని నేను ఈ రోజుకి చెప్తా.
ఓకే Priya, అయ్యిండొచ్చేమో కానీ మరి చిన్నపిల్లల్లా కొట్టుకోవడం ఏంది? ఏదైనా ఉంటే పిఎస్కి వెళ్ళి మాట్లాడుకోవాలి కదా.
అదే అన్నది అక్క, నీకు రికార్డ్ నువ్వు ప్రూఫ్ పెట్ట అక్క, నన్ను కొట్టి చంపే అన్నది, కొట్టేసిన.
సార్ట్ అవుట్ చేసుకోవాల్సింది అక్క.
అవును రా, మరి చెప్పాలి కదా.
తర్వాత కేసు వెళ్తావు కదా, తర్వాత నీకు ప్రాబ్లం అవుతుంది కదా.
వదిలేసే వదిలేసే. నువ్వు ఇంకోసారి ఇట్లా రిపీట్ చేస్తే మంచిగా ఉండదు Priya.
మళ్ళా
నువ్వు ఎందుకు చేస్తావు?
చేస్తా Rishi, నా క్యారెక్టర్ వరకు వస్తే చేస్తా Rishi.
ఏమన్నా ఉంటే కంప్లైంట్ ఫైన్ చేద్దాం.
ఎందుకు నా అనుకుంటారా?
చిల్లరలా కొట్లాడతారు ఎవరన్నా చిన్న పిల్లల?
మరి చిల్లర నా కూతుర్లు వెళ్ళి మాట్లాడుతున్నారు, మరి వాళ్ళని ఏం చేస్తావు? ఎందుకు చెప్పి చేయాలి. ఏ దాని వరకు వస్తే మేమే నేను ఏం చేయాలో అది చేస్తాం, జీతం లేకుండా అని.
ఆ పిల్లకి ఫోన్ చేయి ఒకసారి, నీ ఫోన్లో నంబర్ ఉంది కదా, పేరు చేయకుండా ఫోన్ చేయి ఒకసారి. ఎట్లా మాట్లాడుతుంది
అదే కదా.
మీరు కూడా అట్లా మాట్లాడారు, నాకు భయం వేస్తుంది Priya చూస్తే. రేపటి నాడు నాకేమైనా అయితే,
ఏం తెగించే, అయ్యో నా ఫ్యామిలీ వరకు పోయినా మా డాడీ మస్తు
రేపటి నాడు నాకేమైనా అయితే అంటుంది.
చేయలేవి
తెగిపోయినాయి.
ఏ చేయనంత ఇరిగిపోయింది.
వేరే కూడా లింక్ పోయింది. మొత్తం 6 తులాలు 6. ఇప్పుడు ఎంతరా? 7 లక్షలా? 7 లక్షలు సామార్పై ఆమె. 6 తులాలు. అయ్యా ఉంగరాలు మాత్రం ఉండరు.
ఉన్నాయి కదా, చైన్ తెగిపోయిందే ఉన్నాయి కదా.
ఇదేందిరా అబ్బాయిలా బిహేవ్ చేస్తుంది ఏందిరా, నాకు అదే కొత్త ఉంది.
అదే ఎవరి దగ్గర పోయిందో. అయ్యో నా ఫ్యామిలీ వరకు, నా ఫ్రెండ్స్ వరకు, నా తమ్ముడు వరకు కాదు.
సరే నా పిల్లతో మాట్లాడి కేసు గీసు ఏం పెట్టుకున్నా
మాట్లాడి ఏం కాదు Rishi, Priya Rishi నీ ఫ్రెండ్.
సరే.
ఎందులోని నీకు నేను తీసిపోను.
ఎవరేం చెయ్యరు అస్సలు.
మెంటల్. సరే సరే సరే,
ఎవరు నా నెయిల్ పాలిష్ కూడా రిమూవ్ చేయడానికి ఎవరు రారు, ఎవరేం చేయరు.
మెంటల్ అయ్యింది అది.
అరే బాయ్ 8 o'clock వరకు అడుగు, ఆ తర్వాత ప్రియ ఏందో చూపిస్తా. ఆడే ఈడనే మనది, ఆడే స్టేషన్ మీద ఎంతమంది వస్తారు నువ్వు చూడరా, ఎంతమంది వస్తారు నువ్వు చూడు బాయ్ చూడు.
తప్పు Priya, అట్లా మాట్లాడద్దు.
అరే ఈ చేతికి తెలియకుండా ఇంతమందికి అన్నం పెట్టినా నేను తెలుసా. నేను మీకు కూడా నేను ఎప్పుడు షేర్ చేసుకోలేము. చూస్తావు కదా 8 తర్వాత అడిగిరా, బయట ఉండే కార్లో జస్ట్ చూడు, అరే అమ్మ మనం ఎందుకు రైడ్కి వెళ్ళిపోదాం అని అంటాం.
ఈ ఊరిలో పై చేయి నాదిరా, నా గొప్పను ఒప్పుకో తప్పు లేదురా.
ఇగో నేర్చుకో, మంచి చెప్తున్నప్పుడు నేర్చుకో. నాకు చిరాకు తెప్పించిన అనుకో నేనే కొడతాను నేను.
నువ్వే చెప్పినావు క్యారెక్టర్ వరకు రానియొద్దు Priya, ఎవ్వరు వచ్చినా అమ్మ
ఏ ఆపే ఆపే, వీడియో ఉంది అది. కానీ తప్పది, కొట్టడం తప్పు.
లేదు తప్పు కాదురా, నా తప్పు కాదు.
తప్పు కాదు.
నిజంగా తప్పు కాదు. నిజంగా అన్నారు.
అన్న, ఒక అమ్మాయి ఇంత స్ట్రాంగ్ గా నించుంటుందంటే ఈ రోజు అంత స్ట్రాంగ్ గా అంటే,
ఆడపిల్లలు డేర్గా ఉండాలి ఈ రోజులో. ఆడపిల్లకి ఆడపిల్లని ద్రోహం చెయ్యొద్దు ఎప్పుడైనా.
బట్ అక్క నిజంగా గ్రేటే తెలుసా. అంటే ఇప్పుడు
ఏంది ఏం నోబెల్ ప్రైజ్ అని తీసుకురాలే, గ్రేట్ గ్రేట్ అంటారు.
ఆ చుక్కల్లోని చూపు కొద్దిగా నేల దించుకో.
అమ్మా నన్ను
బూతు మాట్లాడతావా?
అబ్బబ్బబ్బబ్బ, ఒరే ఒరే చేతులు వస్తున్నాయి, బాక్సింగ్ చేసిన అసలే కింద.
బూతులు మాట్లాడకు.
ఆడ ఫేస్ చూడు, నాకు ఫేస్ చూడు, మొత్తం బ్లాస్ట్.
మార్క్స్ ఉండిపోతాయి పాపం.
ఏ ఉండాలి, నాకే మాత్రం సాటిస్ఫాక్షన్ ఉంది.
ఇదేందిరా ఇట్లా తయారైంది? ఛీ, ఏ సాఫ్ట్ అనుకున్నారు ఎన్ని రోజులు దీన్ని.
రేపు నాడో మాకేమైనా అయితే వస్తావా Priya?
రావడమా ఇట్లా
వద్దు వద్దు వద్దు, నువ్వు సైలెంట్ మాట్లాడకు. దాన్ని
అయితే మా ఊర్లో పంచాయతీ ఉంది Rishi.
తీసుకోబో అడైతే Priya తీసుకెళ్ళు.
ఏ రౌడీ అనుకుంటారు దాన్ని అట్లా తయారు చేస్తారు.
ఇప్పుడు మాకు కొంచెం ధైర్యం వస్తుంది, ఓకే మన టీంలో కూడా ఒక అక్క మనకి స్టాండ్ తీసుకోవడానికి ఉన్నారని.
లేదు. నేను అరే నా వరకు ఎవరు రాదురా, నా వరకు రానది అక్క నాకు హెల్ప్ కావాలంటే నా దగ్గర ఉన్నది లేకపోయినా సరే పక్కన ఉన్న అడిగి పెట్టారు అక్క కదా.
అది అందరికీ తెలుసు Priya.
ఛీ, మాట్లాడకపోయా నాతో నువ్వు ఇట్లా తయారు.
ఓకే బాయ్, నేను చనిపోతే మాత్రం ఏడుస్తావు కదా.
ఓకేనా?
ఓకే అంట.
ఏంది అది? ఎంత రుబాబు చెప్పుకున్నా అనుకో, ఇంకా స్మూత్ సాఫ్ట్ మంచిగా.
తప్పు చేయనప్పుడు నువ్వే అన్నావు కదా రుబాబ్తో ఇట్లా కాలర్ వేసుకొని తిరగమని. తప్పు చేయలే, కాలర్ ఎగరేస్తుంది.
కాలర్ లేదు.
లేదు అయినా ఎగరేస్తాం.
కానీ డేర్నెస్ మెచ్చుకోవాలి.
ఇష్టం వచ్చిన. ఛీ, ఏందో. పోనీ తిన్నావా?
తినలేదు, ఆకలి అవుతుంది.
చేస్తుండ్రమ్మ.
పొద్దుట వరకు లేచి ఉంటా.